ఎస్, అది టన్నెల్ లోపల దృశ్యాలు మనం చూస్తున్నాము. రెస్క్యూ టీం పంపించిన వీడియో మనం TV9 screen పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. చాలా సాహసోపేతంగానే వాళ్ళు ఈ రెస్క్యూ ప్రక్రియ కొనసాగిస్తున్నారు అని చెప్పొచ్చు. వాళ్ళు ఎక్కడి వరకు వెళ్ళగలిగారో అక్కడి నుంచి ఆ వీడియో తీసి పంపించారు. అంతకు మించి లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంది అంటూ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఆ మున్నా అనే ఒక వ్యక్తి ఆ లోపలికి వరకు వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. బట్ అతన్ని కూడా వెనక్కి రమ్మని వాళ్ళ టీమ్ హెడ్ చెప్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. జస్ట్ చాలా కొద్ది దూరంలోనే ఉన్నారు. ఆ 8 మంది చిక్కుకున్న ప్రదేశానికి వెళ్ళడానికి చాలా తక్కువ దూరమే ఉంది. బట్ ఆ తక్కువ దూరం కూడా ఎంతో సంక్లిష్టంగా ఉంది. అక్కడి వరకు వెళ్ళలేని పరిస్థితి. పూర్తిగా ఏ విధంగా అక్కడ రాళ్లు పడిపోయి ఉన్నాయో, నేల మీద బురద ఎంతవరకు కూరుకుపోయిందో మనకు కనిపిస్తోంది. సో అది దాటి వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఊపిరాడట్లేదని చెప్తున్నారు. ఆక్సిజన్ అందట్లేదని చెప్తున్నారు. మొత్తం ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయని చెప్తున్నారు. నిజంగా ఇది వాళ్లకు సాహసోపేతమైన రెస్క్యూ ఆపరేషన్ అనేది చెప్పొచ్చు. TV9 ప్రతినిధి వాసు మనకు టన్నెల్ నుంచి కంటిన్యూగా రిపోర్టింగ్ అందిస్తున్నారు. ఒకసారి మనం వాసుతో మాట్లాడదాం. వాసు, లోపల నుంచి రెస్క్యూ టీం పంపించిన వీడియో మనం చూసాము. సో వాళ్ళు ఉన్న చోటుకి, ఈ 8 మంది చిక్కుకున్న చోటుకి సుమారు ఎన్ని మీటర్ల దూరం ఉంది? ఆ దూరం చేరుకోవడానికి కష్టసాధ్యంగానే అనిపిస్తుంది వాళ్ళు పంపించిన వీడియోని బట్టి. So what next?
SLBC tunnel ప్రమాదంలో చిక్కుకున్న 8 మందిని సురక్షితంగా కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ 4 రోజులుగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఇండియన్ ఆర్మీ, దాంతోపాటు ఎస్డీఆర్ఎఫ్ అందరూ కూడా ఒక్కసారిగా కొద్దిసేపటి క్రితం లోపలికి వెళ్ళారు. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్రమాదం ఇంకొక 15 మీటర్లు అయితే ఆ ప్రమాద స్థలానికి చేరుకునే అవకాశం ఉంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి తీవ్ర ఉక్కపోత పోసింది. అక్కడ కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో, ఆక్సిజన్ లెవెల్స్ బాగా తక్కువ ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్న టీమ్స్ అందరూ కూడా మళ్ళీ వెంటనే వెనక్కి రావాలని చెప్పడంతో వాళ్ళందరూ కూడా వెనక్కి వస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికి చివరి అంకానికి చేరుకుంది. ఇంకొక 15 మీటర్లు కనుక లోపలికి వెళ్తే ఎక్కడైతే ఈ టన్నల్ బోరింగ్ మిషన్ డెస్టినేషన్ పాయింట్కి, చివరి పాయింట్కి చేరుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రెస్క్యూ చేయడానికి అక్కడ సిచ్యువేషన్ సరిగ్గా లేదు, అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ సరిగ్గా అందట్లేదు అన్న నేపథ్యంలో వాళ్ళందరూ తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ టన్నల్ బోరింగ్ మిషన్కి సంబంధించిన విడిభాగాలు ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా పడిపోయాయి. దానికి సంబంధించి ఇటు గ్యాస్ కట్టర్ల ద్వారా లోపల ఆ మిషన్స్కి సంబంధించిన భాగాలన్నీ కట్ చేసి బయటికి పంపిస్తే ఇంకొంచెంగా ఆ బురద మట్టిని బయటికి ఈజీగా పంపింగ్ చేసే అవకాశం కనిపిస్తోంది. రెగ్యులర్గా అక్కడ వాటర్ వస్తుంది. వాటర్ వస్తున్న నేపథ్యంలో ఇటు డీవాటరింగ్ సిస్టాన్ని బాగా ఉదయం నుంచి కూడా అలర్ట్ చేశారు. ఆ నేపథ్యంలో వచ్చిన వాటర్ని వచ్చినట్టుగా బయటికి పంపింగ్ చేస్తున్న నేపథ్యంలో అక్కడ బురద పేరుకుపోయింది. సో ఆ బురద దగ్గరికి దాకా వెళ్ళారు. సో ఇంకొక 15 మీటర్లు వెళ్తారన్న క్రమంలో అక్కడ ఎక్కువగా మట్టి పేరుకుపోయింది. అక్కడ ఎంత ఆక్సిజన్ లెవెల్స్ లేకపోవడంతో అక్కడికి వెళ్ళిన రెస్క్యూ టీమ్స్ అంతా కొంత శ్వాసకోశతో ఇబ్బంది పడిన నేపథ్యంలో అక్కడ ఉన్న టీమ్స్ అన్ని కూడా ఒకసారి రావాలి, బయటికి రావాలన్న నేపథ్యంలో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. అయితే రేపు ఉదయం నుంచి కూడా రెస్క్యూ టీమ్స్ ఆక్సిజన్ సిలిండర్ ఇప్పటికే చాలా తీసుకొచ్చారు. మరికొద్ది సేపట్లో అంటే ఇప్పుడు బయటికి వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక టీము లోపలికి వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆక్సిజన్ కూడా లోపలికి పంపించే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క కీలకంగా ఉన్న అంశం ఏంటంటే ఇప్పుడు ఈ బురదని బయటికి పంపించాలంటే కన్వేయర్ బెల్ట్ని రీయాక్టివేట్ చేయాలి. సో అక్కడ ఆ మిషన్లు ఏర్పాటు చేయాలి. సో కన్వేయర్ బెల్ట్కి సంబంధించిన మిషన్స్, ఈ టన్నెల్ బోరింగ్ మిషన్స్ అన్ని కూడా ధ్వంసమైన నేపథ్యంలో రేపు ఉదయానికల్లా ఈ మిషన్ రీకన్స్ట్రక్షన్ చేసేది మిషన్స్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో రేపు ఉదయం నుంచి రెస్క్యూ ఆపరేషన్ మరింత కొనసాగే అవకాశం ఉంది. మొత్తానికైతే చివరి దశకి అయితే రెస్క్యూ టీమ్స్ చేరుకున్న పరిస్థితి నెలకొంది. మరొక 15 మీటర్లు అయితే చివరి డెస్టినేషన్ చేరుకుంటారు రెస్క్యూ టీమ్స్.
రైట్ వాసు, అది టన్నల్ లోపల దృశ్యాలు మనం చూసాము. జస్ట్ 15 మీటర్ల దూరంలోనే ఉన్నారు. బట్ వాళ్ళకి ఆక్సిజన్ అందట్లేదు అనేది ప్రధాన సమస్య. అక్కడ ఉన్న ఆ బురదను తొలగించడం రెండో ప్రధాన సమస్య. సో ఈ టీం బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక టీం రేపు మళ్ళీ అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆక్సిజన్తో సహా వెళ్తారు. అండ్ లోపల ఉన్న బురదను బయటికి తీసుకురావడానికి కావాల్సిన ఎక్విప్మెంట్తో వెళ్తారు. చూడాలి మరి రేపు ఏం జరుగుతుందో.
पूरी मेहनत कर रहे हैं, पूरी टीम भी। हम ऑक्सीजन की यहाँ थोड़ी दिक्कत है हमें, ऑक्सीजन थोड़ी दिक्कत, बहुत गर्मी है और गर्मी पसीना बहुत, देख पसीना बहुत आ रहा है। पूरी टीम, पूरी हाँ फिरोज, हाँ फिरोज, हाँ।